అందరికీ నమస్కారం. Welcome to India Sisters Kitchen. మేము మీ అమ్ము అండ్ ఏమండి, మీకు ఇండ్లలో పూజలు పునస్కారాలు లేవంటే విశేషాలు అంటే మీకు ఏం గుర్తుకొచ్చును?
లత.
అగా నీకేం గుర్తుకొచ్చును?
నాకు chakkarapongal.
నాకు కూడా chakkarapongal దా గుర్తొచ్చును, అనేకద పూజనే గుర్తొచ్చును.
అవునండి, మన ఏ పూజ పండుగ ఇంట్లో విశేషాలు అట్లంటేనూ మనం చక్కెర పొంగల్కి ఇచ్చే ఇంపార్టెన్స్ ఎక్కువ. అలాంటి చక్కెర పొంగలు టెంకాయ పాలు చేర్చి ఇంకా ఎక్కువ టేస్టీగా ఎలా చేసేదని ఈ వీడియోలో చూస్తాం రండి.
అందుకు ముందుగా ఇండియా సిస్టర్స్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కలో ఉండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. అప్పుడుదా మేము వేసే వీడియోస్ మీ వల్ల అప్పటికప్పుడే చూడొచ్చు.
ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసి వేడి చేసుకుంటాం. నెయ్యి వేడి అయ్యింది. ఈరోజు నేను ఒక కప్పు పచ్చి బియ్యంని అరగంట నానపెట్టిండాను, అది యూస్ చేయపోతాను. దానికి అరకప్పు పెసరపప్పు ఎత్తుకొని ఉండాం. దాన్ని ఇందులో వేసి బాగా వేయించుకుంటాం. పప్పు బాగా వేగింది. బియ్యం వేసి కలుపుకొని నీళ్ళు పోస్తాం.
అక్క, మీకు గుర్తుందా మన స్కూల్ డేస్లో ధనుర్మాసాన ఎర్లీ మార్నింగ్ లే ఫోర్ ఓ క్లాక్ లేచి స్నానం చేసి గుడికి వెళ్ళి బంధువులు గారు ఎప్పుడు చక్కెర పొంగలి ఇస్తారు అని వెయిట్ చేసి చూసి వేడి వేడిగా తీసి చేయి మార్చి మార్చి పెట్టుకొని తినింది గుర్తుందా?
ఏమి? గుర్తుంది, ఎలా మర్చిపోనవును.
ఇప్పుడుదా కప్పులు అవి ఇవి వచ్చేసిందండి, అప్పుడు చేతిలోదా తీసుకొని తినాల.
అవును, చక్కెర పొంగల్ కోసమే గుడికి పోయిన కాలం అది. ఇప్పుడు నాలుగు కప్పు నీళ్లు పోసుకుంటాము. ఒక కప్పు బియ్యం, అరకప్పు పెసరపప్పు, దానికి నాలుగు కప్పు నీళ్లు చేర్చి కుక్కర్ మూత పెట్టి నాలుగు విజిల్ వచ్చిన తర్వాత ఆఫ్ చేస్తాము. నాలుగు విజిల్ వచ్చేసింది, ఆఫ్ చేస్తాం. ప్రెషర్ అణగని దాని లోపల బెల్లంని కరిగిపించుకుంటాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి ఇక్కడ రెండు కప్ అంత పాకం బెల్లం ఎత్తుకొండాను. దాన్ని ఇందులో చేర్చి అరకప్పు నీళ్లు పోస్తాం. బెల్లం బాగా కరగ కరిగి రాని, బెల్లం బాగా కరిగింది. ఇమ్మీడియట్గా దీన్ని ఫిల్టర్ చేయకుండా ఒక రెండు నిమిషాలు తెల్ల నుంచి తర్వాత ఫిల్టర్ చేసి యూస్ చేస్తే టేస్ట్ చాలా బాగుండు. నేను అట్లదా చేసేది, మీరు ట్రై చేసి చూడండి అలాగా. అయితే పాకం పతం వచ్చేదానికి ముందునే ఫిల్టర్ చేసేయాల. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసి వేడి చేసుకుంటాం.
ఇక్కడ పావు కప్పు పచ్చి కొబ్బరి చిన్న చిన్న పీస్గా కట్ చేసి పెట్టిండాను. దీన్ని వేసి వేయించుకుంటాం. chakkarapongal ఈ కొబ్బరితో చేర్చి తిన్నప్పుడు టేస్ట్ సూపర్గా ఉండు. ఈ కొబ్బరి పీసులు వేంగేదానికి టైం పట్టును, అందుకే ముందుగా దీన్ని వేసి వేయించుకోవాలి. తర్వాత పదిహేను జీడిపప్పు వేసి వేయించుకుంటాం. జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత కిస్మిస్ వేసి వేయించుకుంటాం. కిస్మిస్, జీడిపప్పు, నెయ్యి ఎంత కావాలా అనేది మీ చాయిస్, ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. అయితే నెయ్యి ఎక్కువగా ఉంటేనే chakkarapongal బాగుండు. జీడిపప్పు వేగింది, ఇందులో పదిహేను కిస్మిస్ వేసుకుంటాం. ఇది కొంచెం బల్జ్ అయ్యిందనే వేరే ప్లేట్లో తీసుకుంటాం. ప్రెషర్ అణిగింది, ఓపెన్ చేసి చూస్తాం. కరెక్ట్గా ఉంది. వేడిగా ఉండప్పుడే ఉండప్పుడే బాగా మ్యాష్ చేసుకుంటాం. ఫిల్టర్ చేసిన బెల్లం నీళ్లు ఇందులో పోసి ఉంటలు లేకుండా కలుపుకుంటాం.
ఎంతసేపు ఉండల్లక్క?
బాగా కలిపేసి సిమ్లో పెట్టి రెండు నిమిషాలు కలిపి ఉడుస్తాం. తర్వాత అరమూత పచ్చి కొబ్బరిలో నుంచి ఒక కప్పు పాలు తీసి పెట్టిండేది చేర్చి ఒక నిమిషం కలుపుకుంటాం. ఇందులో ఒక టీ స్పూన్ యాలకుల పొడి, ఒక చిటికెడ ఉప్పు, ఒక చిన్న పీసు పచ్చకర్పూరం నలిపి వేసుకుంటాం. ఈ పచ్చకర్పూరం మంచి ఫ్లేవరు టేస్టు ఇచ్చునండి. ఎడిబుల్ క్యాంపర్ అని షాప్లో చిక్కుతుంది, మీరు దీన్ని తీసి వాడి చూడండి, సూపర్గా ఉండు. నేను ఎప్పుడు chakkarapongal చేసినా తప్పకుండా యూస్ చేస్తాను, మీరు యూస్ చేసి చూడండి. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసి పెట్టిన వాటిని చేర్చి ఒక్క నిమిషం కలుపుకుంటాం. మిగతా ఉండే నెయ్యి చేర్చి ఒక్క నిమిషం కలిపి దింపుకుంటే chakkarapongal రెడీ. ఈరోజు నేను ఒక కప్పు పచ్చి బియ్యం, అరకప్పు పెసరపప్పు, రెండు కప్పు బెల్లం, ఒక కప్పు కొబ్బరి పాలు, నాలుగు కప్పు నీళ్లు, తర్వాత బెల్లం కరిగించేదానికి అరకప్పు నీళ్లు ఎత్తుకొండాను. ఈ విధంగా చేసేప్పుడు ఇలా వచ్చును. కొంచెంసేపు తర్వాత తింటే కూడా చాలా గట్టిగా ఉండదు, కరెక్ట్గా ఉండు. ఇదేలాగా మీరు మీ ఇంట్లో చేసి చూసి ఎలా ఉందని చెప్పండి.
ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇదేలాగా ఇంకో రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుస్తా. Thank you.